మా ఫర్మ్ నేమ్ వచ్చి సన్ కంప్యూటర్ హబ్ అండి. మేము కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర ఉంటాము rajahmundryలో. ఓకేనా. మేము CCTV cameras, networking, intercom, home automation, home theatre and నెట్వర్కింగ్లో కూడా home networking and office networking, IT companies కూడా సొల్యూషన్ ఇవ్వగలమండి. ఓకే, మేము చాలా కంపెనీస్ డీల్ చేస్తాము. మేము డీల్ చేసే కంపెనీస్ అండ్ మేము చేసిన ప్రాజెక్ట్స్ డీటెయిల్స్ అండి ఇవి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మేము ఎక్కువగా ప్రమోట్ చేసేది సెక్యూరెస్ అనే బ్రాండ్ సార్. ఓకేనండి, మేము ఎక్కువగా ప్రమోట్ చేసేది సెక్యూరెస్ అనే బ్రాండ్. ఈ సెక్యూరెస్ బ్రాండ్లో ఫీచర్స్ అనేవి మీకు ఒకసారి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము, అవి కూడా వినండి. ఎందుకంటే కామన్ పీపుల్ నుంచి హై రేంజ్ వాళ్ళకు కూడా ఈ బ్రాండ్లో మీకు ఉపయోగపడే ఫీచర్స్ ఉన్నాయి. మీకు ఎన్ని ఫీచర్స్ ఉన్నాయి అనేది ఒకసారి మీరు చూడొచ్చు. మా సెక్యూరెస్ బ్రాండ్ గురించి మా పర్సన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఒకసారి వినండి.
Yeah, hi friends, I'm Jagadish from Secure CCTV. Actually present డేస్లో CCTV అంటే చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. సార్ 10,000 అంటారు, 15,000 అంటారు, 1,00,000 రూపాయలు అంటారు, ఇలా చాలామంది చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఈరోజు మీకు ఆ కన్ఫ్యూజన్స్ అనేది క్లియర్ చేయబోతున్నా. సో ఇక్కడ ఏంటంటే సార్ మాకు ఎంత ప్రైస్లో వస్తుంది, బేసిక్ వచ్చేసరికి 10,000 నుంచి కూడా స్టార్ట్ అవుతుంది, అలా 1,00,000 రూపాయల వరకు కూడా ఉంటుంది. ఇక్కడ ప్రైజింగ్ ఎలా ఉంటుంది అనేది నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు వచ్చేసరికి ఏంటంటే బేసిక్ హౌస్కి వచ్చేసరికి హెచ్డి నీడ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఎఫర్డబుల్ ప్రైస్లో అన్ని హోమ్ నీడ్స్కి సరిపోతుంది అనమాట. హోమ్ రిలేటెడ్ ఎవరికైతే కావాల్సింది ఉందో వాళ్ళకి హెచ్డి కెమెరా అనేది సరిపోతుంది. దీని తర్వాత వచ్చేసరికి మనకి ఐపీ కెమెరా ఉంటుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా ప్రొఫెషనల్ అనమాట. ఇండస్ట్రియల్ పర్పస్కి లేదంటే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయడానికి high quality and artificial intelligent అనేది ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనేది ఏంటంటే ఫేస్ డిటెక్షన్ వస్తుంది, హ్యూమన్ డిటెక్షన్ వస్తుంది, వెహికల్ డిటెక్షన్ వస్తుంది, నెంబర్ ప్లేట్ కావాలంటే వస్తుంది, అలారమ్స్ కావాలంటే ఉంది. మన ఒక్క బ్రాండ్లో త్రూ అవుట్ వరల్డ్లో మన ఒక్క బ్రాండ్లో మాత్రమే దొరికే సొల్యూషన్ ఏంటంటే బ్రాడ్కాస్టింగ్. ఈ బ్రాడ్కాస్టింగ్ అనేది కంప్లీట్గా ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మనం ఇస్తాం అనమాట. ఈరోజు సమ్ బేసిక్ ఐపీ కెమెరా రిలేటెడ్గా సమ్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను, ఒకసారి ఇటు రండి. ఇది వచ్చేసరికి మనకి ఐపీ సెటప్ అనమాట. దీంట్లో ఏంటంటే యాక్టివ్ డిటర్నెన్స్. యాక్టివ్ డిటర్నెన్స్ అంటే ఏంటంటే ఒక పని జరుగుతున్నప్పుడు మాత్రమే మీకు అలర్ట్ ఇస్తుంది అనమాట. జనరల్గా చాలామంది సీసీటీవీలో ఏమనుకుంటారంటే జరిగిపోయిన తర్వాత చూడడం కోసమే CCTV వాడాలన్న థాట్లో వాళ్ళు ఉంటారు. జరిగిన తర్వాత చూడడం వల్ల మనకి ఏం ఉపయోగం ఉంటుంది? కంప్లైంట్ ఇస్తాం, హెచ్డి క్వాలిటీ కనిపిస్తుంది, దానివల్ల మనం జరిగిపోయింది మార్చగలమా? లేదు కదా. సో ఇక్కడ నేనేం సజెస్ట్ చేస్తానంటే యాక్టివ్ డిటర్నెన్స్. ఇది ఎలా యూజ్ అవుతుందంటే సపోజ్ మనం ఏదైనా ఇది స్పీకర్ ఉంది కదా, ఈ స్పీకర్ నుంచి అలారం వస్తుందన్నమాట. సపోజ్ నేను ఇప్పుడు వాల్యూమ్ ఇంక్రీజ్ చేస్తున్నాను, కెమెరా ముందు ఒక మనిషి నడుస్తున్నాడు అనుకుందాం. అప్పుడు హోమ్ ఈ యాక్టివ్ డిటర్నెన్స్ అనేది ఇప్పుడు నేను లైవ్ చూపిస్తాను. సపోజ్ ఇప్పుడు పర్సన్ ఎవరైతే ఉన్నారో కెమెరా ముందు ఇలా పాస్ అవ్వగానే ఆ స్పీకర్ నుంచి మీకు అలారం వస్తుందన్నమాట. ఈ అలారం అనేది కేవలం ఒకసారి అది చూపించండి. ఈ అలారం అనేది కేవలం మనిషి వస్తేనే వస్తుంది.
ఇక్కడ మీరు చూస్తే కనుక డివైస్ దగ్గర హ్యూమన్ వచ్చినప్పుడు మాత్రమే అవుతుందన్నమాట. ఇది వచ్చేసరికి 6 what speaker వస్తుంది. కొంచెం డౌన్ చేస్తాను మీకోసం. ఇక్కడ ఏంటంటే ఇది వచ్చేసరికి 6 what speaker వస్తుంది. దీనివల్ల ఒక సపోజ్ ఒక పెద్ద హాల్ అయినా సరే, లేదంటే నైట్ టైమ్స్లో మీకు అలారం మోగినప్పుడు ఒక స్ట్రీట్ ఎండింగ్ వరకు కూడా వినిపిస్తుంది. దీనివల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఒక దొంగ అనేవాడు మన ఇంటికి వచ్చినప్పుడు వాడు పట్టుకోవడం కష్టం అవ్వచ్చు, కానీ జరగకుండా మనం ఆపగలం. జరిగిపోయిన తర్వాత మనం దాన్ని లైవ్లో HD క్వాలిటీలో చూడడం, లైవ్లో చూడడం వల్ల ఏ యూజ్ ఉంటుంది? ఏమీ ఉండదు. వాడిని పట్టుకున్న తర్వాత కూడా జరిగిపోయిందని మనం మార్చలేము. అంత ఇబ్బంది మనం ఎందుకు పడాలి? అందుకనే ఈ ఎక్సలెంట్ సొల్యూషన్ అనేది మీకు యూజ్ అవుతుంది అనమాట. యాక్టివ్ డిటరెన్స్ జరిగేటప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసి మీకు లైవ్లో అలారం ఇస్తుంది. దానివల్ల దొంగ అనేవాడు పారిపోతాడు. ఇది ఆప్షన్ ఎలా ఉంటుందంటే కాజ్ కన్నా ప్రివెన్షన్ అనేది ఇంపార్టెంట్. దాని గురించే నేను ఈ అడ్వాన్స్డ్ సొల్యూషన్ మీకు ఇస్తున్నాను. ఇది కంప్లీట్గా AI technology, artificial intelligence technology.